మెగా ఫ్యామిలీ నుంచి మరొక శుభవార్త వచ్చింది. తాజాగా వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులు తల్లిదండ్రులయ్యారు. ఈ రోజు ఉదయం హైదరాబాద్లోని ప్రముఖ రెయిన్బో ఆసుపత్రిలో లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ సంతోషంతో నాగబాబు, నిహారిక సంతోషానికైతే ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. ఈ హ్యాపీ న్యూస్ బయటికి వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి స్వయంగా తన కొత్త సినిమా మనం శంకర ప్రసాద్ గారు షూటింగ్ సెట్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్ళి వరుణ్ లావణ్య దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ శుభవార్తపై రామ్ చరణ్, ఉపాసన కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మెగా వారసుడి ఎంట్రీ అంటూ శుభాకాంక్షల సందడి చేస్తున్నారు. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వివాహం ఘనంగా జరిగింది. ఇప్పుడు వారిద్దరూ మెగా కుటుంబానికి వారసుడిని అందించడంతో ఆ ఆనందం రెట్టింపైంది. వరుణ్ తేజ్ మెగా బ్రదర్స్ నాగబాబు కుమారుడు లావణ్య త్రిపాఠి తెలుగులో అందాల రాక్షసి సినిమాతో ఎంట్రీ ఇచ్చి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ పరిశ్రమలో పెళ్లితో అందరి మనసులు గెలుచుకున్న ఈ జంట ఇప్పుడు ముద్దుల బిడ్డకు జన్మనివ్వడం పట్ల అభిమానులు సోషల్ మీడియాలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.